అయిందని పత్రం ఆదుకుంటారు. గుణసుందరి ఈ పచ్చుల ఆదుకుంటాను, ఈ పిల్లల ఆదుకుంటాను. ఎందుకు పచ్చులు పాపం అంటేనే నాకు సంతానం అయిందని పచ్చుల మర్చిపోతలేదు, ఈ పిల్లల మర్చిపోతలేదు. ఇట్లా సాదుకుంటా అంటే రోజులు 7 ఏళ్ళ పిల్లలై ఇద్దరు పిల్లల పడి లొల్లి పెట్టకుర్రి అబ్బా, లొల్లి పెడితే కథ అర్థం కాదు.
అల్లరి బాగా అవుతుంది.
అయితే మరి
మనం చెప్పిన మాట ఏంటి బాబు?
ఎందుకు మాట్లాడతారా?
మీరు లొల్లి పెడితే కథ అర్థం కాదు.
ఊరికే మాట్లాడ కోడి కొట్టుకున్నట్టు.
అయితే మీరు ముచ్చట పెడితే మా చెవికాడు ఉన్నారు, మీ ముచ్చట వచ్చి నా చెవులలో పడుతుంది, నా ఆలోచన అంతా మీ మనసు మీద పడుతుంది. కానీ ఇటు కథ దోయేది, మాట దోయేది. లొల్లి పెట్టకు.
నాలుగు అనకాడ రెండు రెండు అనవచ్చు.
మీకు కథ తిన బుద్ధి కాకపోతే కడుపు నిన్న మళ్ళీ ఇంత తిని చెద్దరు కప్పుకుని వండుర్రి, కథ అయిపోయినాక పైసలు పట్టుకుని రాదు. కానీ లొల్లి పెట్టకు, మంచిగా ఇంతలో వాళ్ళు ఈనటోళ్ళని కథ తిననీరు. అయితే ఆ గుణసుందరి దేవి ఇద్దరి పిల్లలకు చూసినావా, బడికి సాగదోలి, భర్తను కచ్చిరికాడి సాగదోలి, ఈ పక్షులకు నువ్వుల నూకులు పప్పు పలారం పట్టుకత్తా అంటే ఒకనాటికి ఇదే విధానంగా ఒక గూట్లో ఒక పక్షి ఒక కొడుకున అన్నది, ఒక బిడ్డను వాడి పచ్చిన మొగ పచ్చిన అన్నది పచ్చి. రెండు పచ్చి పిల్లలు కిస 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 అంటే పిల్లలు చూసి సంబరపడుతుంది. నా ఓలే కొడుకున అన్నది, నా ఓలే బిడ్డను అన్నది అని తల్లి సంబరపడుతుంది. మరుసటి రోజు ఇద్దరి పిల్లల బడి దాదోలి, భర్తను కచ్చిరికాడి దాదోలి, పప్పు పలారం పట్టుకొచ్చి ఆ గూటి ముఖాన్ని చూస్తా అంటే తల్లి పచ్చిని చూడు, అగో బేలంత రోగం వచ్చి తల్లి పచ్చి ప్రాణం పోయింది. తల్లి పచ్చి ప్రాణం పోతే అగో పిల్ల పచ్చి చూడు కిస కిస కిసమని తల్లి చుట్టూ తిరుగుతా అంటే తల్లి ప్రాణం ఏంది పిల్లలకే వెనుక. అగో కిస కిస కిసమని తల్లి చుట్టూ తిరుగుతుంటే బిడ్డలారా మీ అమ్మ ప్రాణం మీద మీకు తెలియదా? అందుకే అన్నారు తల్లి లేని పిల్లల తల పోదలు పెద్ద, అవ్వలేని పిల్లల బతుకు వందం బతుకు. గుణసుందరి దేవి పచ్చులంటే ప్రేమ గల్లది, పచ్చులంటే ప్రేమ గల్లది. అగో తల్లి పచ్చి ప్రాణం పోతే పచ్చిని తీసుకొచ్చింది, అగో బొంద పెట్టింది, బొంద గుడిపింది గుణసుందరి. గూట్లో ఉన్న కాడ పిల్లలు ఎడతారు. పొత్తు కింద ఇద్దరి పిల్లల కన్నం పెట్టి పండ పెట్టింది, భర్త కన్నం పెట్టి పడుకోబెట్టింది గుణసుందరి.
పండుకుంటే నిద్ర పడుతుందా? కళ్ళు మూస్తే పచ్చి పిల్లలు ఆది కత్తనే, కళ్ళు తెరిస్తే పచ్చి పిల్లలు ఆది కత్త. పచ్చులు తెల్లందాక కిచ కిచ కిచమని ఏడతా అంటే అయ్యో ఆ పచ్చులు ఏడతానే అని పచ్చుల బాధ. గుణసుందరి ఏడవ, పచ్చులు ఏడవ. తెల్లంగా తెల్లారితే ఇద్దరి పిల్లల బడికి సాగదోలింది. భర్తను కచ్చిరి కాడికి తోలి గూటి కాడి కత్తి మొగ పచ్చి చూడు అడిగిపోయింది. ఇంకొక పచ్చిని ఊడుకోని గూటి కాడి కాడి పచ్చిని తీసుకొచ్చింది. నా ఆడి పచ్చిని తీసుకొస్తే అప్పుడు గుణసుందరి దేవికి మనసు నిమ్మలం అనిపించింది. అవలేని పిల్లలకు అమ్మని తీసుకొచ్చింది. ఈ పిల్లలకి ఏం తక్కువగా పిల్లలకు పర్వాలేదని సంబరపడతా అంటే అగో ఇంకో పచ్చిని ఊడుకొని ఆడి పచ్చిని తీసుకొస్తే అడవికి వేయింది ఆడి పచ్చి. పచ్చి పిల్లలకు ఆహారం తేవడానికి పోయి పల్లెలుగాయలు, బొగ్గు పిల్లలు, పొడిగర్రాలు, పల్లెరగాయలు తీసుకొచ్చి, బొగ్గు పిల్లలు తీసుకొచ్చి, పొడిగరాలు తీసుకొచ్చి చిన్న పిల్లల పిల్లల అంగిట తంట హారం అనుకోని పచ్చి పిల్లలకు చూడు గొంతులల్లో ఇరికి మొసపర్రక పిల్లల ప్రాణం పోయిందిరా. సుందరి గుళ్ళెని ఎగులు భర్తడి కాడికి పోతాంది. మన వల్ల తల్లి మరణం చేసిందా? అయ్యో బిడ్డలారా, గప్పుడు అనుకున్నది గుణసుందరి, రేపు నా ప్రాణం పోతే నా పిల్లల గతి గింతేరా, రేపు నా ప్రాణం వెళ్ళిపోతే, నా ప్రాణం వెళ్ళిపోతే నా కొడుకు అమ్మ బారరాదు, నా బిడ్డ రూపం గతికింతేనా. ఇలా మన వల్ల తల్లి పిల్లల మరణం చేసింది, రేపు నా ప్రాణం పోతే నా పిల్లల గతికింతేనా. రెండు పచ్చి పిల్లల చేత పచ్చుల చూసుకుంటా ఓ అని కొడుతుంది. బిడ్డలారా, మీ తల్లి ఉంటే ఇప్పుడు మీకు ఈ బాధలు వచ్చురా. అందుకే అన్నారు కన్న తల్లి ప్రేమ ఘనమైన ప్రేమ, కడమ ప్రేమలన్నీ కష్టాల పాలన్నరే అవ్వ.
నీ ప్రాణం పోయినా బిడ్డో. తల్లి పచ్చిని బొంద పెట్టిన కాడ అటో బొంద ఇటో బొంద తోడి రెండు బొందలలో రెండు పచ్చి పిల్లలు పెట్టింది కూడా సుందరి. తల్లి ఏడుతుంది. అవో భర్త కన్నం పెట్టి కచ్చిరి కాడికి వెళ్ళగొట్టి ఇద్దరి పిల్లల బడికి సాగదోలి అన్నం వేసుకొని అన్నం తిన్నామని తొలి ముక్క అంగిట మందు పెడతా అంటే పచ్చి పిల్లలు అది కట్టాలి. తినే అన్నం కంచంలో వారేస్తుంది, అన్నంలా చేయి కడుగుతుంది కూడా సుందరి. ఊడుగా పడతా ఉన్నాము. రోజారు రోజు అన్నం తినేటప్పుడు పచ్చి పిల్లలు అది కట్టాలి. రేపు నా పిల్లల గతి గింతాను మనసులో పడ్డది బిడ్డకు. అన్ని రోగాలకు మందు ఉన్నది కానీ మన రోగానికి మందు లేదే. తల్లి కూడుక పట్టింది. రోజింత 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 దీపాంతల సవరోలే గుంజుకపోయి మంచం తొలగూడైతే ఉండదాము. తల్లి మంచం తొలగుడైంది. లేద్దామంటే లేవ సాధన అయితే లేదు. వచ్చే పిల్లగాళ్ళ చూస్తుంది, పోయే పిల్లగాళ్ళ చూస్తాను.
ఆనాడు చూసిన ఇద్దరు పిల్లలు, కొడుకు అప్పబాలరాజు, ఆ బిడ్డ రూపవతి.
పిల్లగాళ్ళకు మంచం
ధర్మపల్లలు వేరే బిడ్డలు ఆకడాలు అవుతుంది అన్నం తింటారని ఇద్దరు పిల్లలమ్మా. ఇక భవనాలతో పట్టినారా ఇద్దరు పిల్లలు చూడవురా, వాడాలు ఎల్లబట్టినమ్మా. వాడలు మేడలు దాటుకుంటూ దెబ్బ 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 భవనాలు వేటికి వచ్చినప్పుడు ఆడి విల్ల రూపం అది చూసినవా, మంచాల ఉన్న కళ్ళ తల్లిని చూస్తా అంటే అయ్యో భగవంత, నామకేం ఆపద వచ్చింది, ఏమి కట్టవచ్చింది, ఎందుకు అంటే బడికి రోజాన రోజు తానం పోసి జడ చేసి సాగదోలుతాడు నేను దాటుతాను నావ ఏడుతుంది.
ఏ లొల్లి పిచ్చి మనవరాలా నీతో ముగ్గురు అవుతారు మా ఇంటికి వస్తే.
ధర్మపల్లకి వెళ్ళి ఇంటికి రాగా నన్ను చూసుకున్న నావ ఏడుతుంది. మా కడుపు నింపుకొని మేము పోతాం కానీ మా తల్లి తిన్నది చూస్తలేము, తిన్నది చూస్తలేము. మా అవ్వకొచ్చిన బాధ ఏందో, మా అవ్వకొచ్చిన కట్టమేందో ఆడవిల్ల రూపవ్వా. ఆడవిల్ల రూపవాది గిలగిలా ఉరికి వచ్చినా తల్లి మీద కొరికి గుణ సుందరి రోజాన రోజు దుసి జడలేసి మాకు బుక్కడు అన్నం తినబెట్టి సాగదోరుతాను. గలవలు దాటంగా నువ్వు ఏడతానవవ్వా, నీకు వచ్చిన బాధ ఏంది, నీకు వచ్చిన గడ్డం ఏంది, నువ్వు తిన్నది చూస్తలేవు, తిన్నది చూస్తలేవే అవ్వా. ఆడవిల్ల చూసినవా, వచ్చిన బిడ్డ దబదబ ఇంట్లోకి పోయి సారడుడికి ఎత్తుకొని పల్లెం లేసుకొని వచ్చి నా వదిన పెట్టుకుంటానన్నది ఆడవిల్ల రూపవాదిరా. ఇంట్లోకి వచ్చిన బిడ్డ చూసినవా, పల్లెంలో అన్నం వేసుకొని అందుకు కూరేసుకొని కన్న తల్లి గుణసుందరి దేవి వేడికొచ్చి, ఓ అవ్వ గుణసుందరి, మా కడుపు నింపుకొని మేము పోతాను గాని నువ్వు తిన్నది చూస్తలేవు, తిన్నది చూస్తలేవు, అన్నం వేసుకొచ్చిన అవ్వా, ఇక ఈ బిడ్డ చేతి అన్నమైనా వల్ల తినాలేవా?
బిడ్డ రూపవా, అడవిల్ల ప్రేమ చూడు ఓ అవ్వా, నువ్వు తిన్న చూడపోతి, నువ్వు తినది చూడపోతి. అడవిల్ల గుణాలు అర్ల కళ్ళ గుణాలు సారడుడికిచ్చి పల్లె లేసుకొచ్చి అవ్వ బుక్కెడు తినమంటే గుండె సెరువైంది తల్లిదే అవ్వ. తల్లి బిడ్డనలా అనుకున్నావు, బిడ్డెవరు చెప్పినారు బిడ్డ, ఎవరు చెప్పినారు బిడ్డ, నువ్వు ఏడేళ్ళ బిడ్డవైనా అవ్వా తినవని అన్న వేసుకొచ్చినవా. గప్పటి వరకు యముడు కాయ కొరకు తండ్రి తల్లి బ్రహ్మకు ఇంపు తండ్రి అవ్వ. నన్ను యముడు రమ్మారంటే బిడ్డ, యములతోటి ఓత ఉన్న బిడ్డ, నువ్వు తెల్లారి లేచి నువ్వు కన్నీళ్ళ పోటీ పోతే ఈ పోరి పొట్ట కంచి పోరి అల్ల పొద్దుగాల మన దాచుకున్నదని నిన్ను ఎన్నరెన్ని మాటలు అంటారు అవ్వ. నిన్ను కొట్టేటోళ్ళ చూడరాని బిడ్డ, నిన్ను తిట్టేటోళ్ళ చూడరాని బిడ్డ. ఓ బిడ్డ రూపం అప్పటికి ఇప్పటికి అంటారు. అడవిళ్ళతో ఒకటి పోతాంటే భుజం మీద రైక ఇరుగు తప్ప దాని అందం ఎంత ముద్దు ఉన్నదనేటోళ్ళే. అయ్యో ఆ బిడ్డ కవ్వలేదు అంటారా అవ్వ. ఓరి కొడక బాలవారాజా, అవలేని పిల్లల ఎత్తాను నీ చెల్లె ఆడివిల్ల కొడుకు, ఆడివిల్లని నీ చేతులు పెడతానా బాలరాజా. అప్పటికి ఇప్పటికన్నారు కొడక తోడితే భార్య కడితే ఇల్లు చేసుకుంటే భార్య చెడిపోయింది ప్రేమ దొరుకుద్ది, తోడ ఉంటే తోడు పోతే తోడు దొరకదప్ప బాలరాజా. నీ తను తాకడ పెట్టి నా కొడుకు నా బిడ్డను లాదుకోర కొడుక. ఏదన్నా ఆపదంతే 80 ఆగడం ఉల్ల నాన్న కాపదచ్చిందని నా బిడ్డ ఉరికి వత్తదిరా నాయన. అప్పటికి ఇప్పటికన్నారు అన్న చెల్లెనాన బంధం 80 ఆవిడ వేళ ఎందుగానే రాదు, 90 ఆవిడ వేళ తోడు దొరకదప్ప బాలరాజా. పిల్లల పట్టుకొని ఏడతాండ చూసినవా? అవు కానాడు చూడు తొలి సంగరాజు దబదబ లోగిళ్ళ కత్తాండి.
మరి గానాడు కనుక నీవు రాజు తులసింగరాజు కచ్చేరు బంద్ పెట్టి గానాడు లోగిళ్ళ కచ్చిండు. లోగిళ్ళ కచ్చే వరకు మాత్రం భార్య చూడు ఎర్రెర్రు చూస్తుంది, ఎలుగల్ల పడ్డే ఆట. ఆమె బిడ్డ రూపమను కొడుకు మాత్రం అప్పబాలరాజును ముందర పెట్టుకొని గవలాంటి కళ్ళకు రవ రవలు చిరుకులు అడపబట్టనా. బామా ఏమి రోగము నీకు వచ్చినా కడుపుల బాధ నాకు చెప్పలేవా బామా? ఇవాళ మాత్రం నువ్వు దెబ్బలు చచ్చిపోతే నన్ను పిల్లల కోడి చేసి నువ్వు అవతల పడతావా బామా? అరే ఏమో రోగం నీకు వచ్చినా, రోగం మీద మందు పోయ్య బామా.
నీకు వచ్చే
నీ కడుపులో మాత్రం కట్టే పిశాచి దొరబడ్డదా? ఒకవేళ మాత్రం అనగా నీ కడుపులోన మాత్రం అనగా ఆమె పీడ పిశాచి దొరబడ్డదా? భూత వైద్యులు తీసుకొచ్చి వాడు కూడా భూములు వారదోలుతా బామా. నీ బంగారు నోట రాదా ఈ రోగం వచ్చింది నాకు ఒక్క మాట చెప్పుదే. అలా 10,000 ఖర్చు పెట్టి 10 దాకాలు తిప్పి నీ పానాన్ని రక్షణ కర్త చేసుకుంటా బామా.
చేసుకుంటా బాబా ఓ ఓ ఓ ఓ అని ఒరుతాడు తులసంగ మహారాజు.
బామా
ఓ ఓ ఓ అని ఉరుతంటే అవో కళ్ళు పొలపొలిపి చూసింది ఆ బిడ్డ గుణసుందరి. వచ్చిన వారయ్యా, నువ్వు రాకముందుకే నా ప్రాణం పోతుంది అనుకున్నా.
బాబా
కానయ్యా ఒక్క మాటనయ్యా, నన్ను ఎవరు రమ్మంటారు, నేను ఎవరితోటి పోతాను.
ఏం మాట బాబా?
కానయ్యా నా కొడుకు మొగబాయి గాడు, ఒక మాట అన్నా వాడు పొద్దున్నాక అట్టట్ట పోయొచ్చి మళ్ళీ వచ్చి నీ కొడుకు నాయనారు మందలిస్తాడు. ఆడిల్లనయ్యా 7 ఏళ్ళ బిడ్డ నా బిడ్డ రూపవ్వ. కానీ రూపవ్వని తీసి నీ కాళ్ళ కాడెత్తాను. ఎంత కోపం వచ్చినా నా బిడ్డను కొట్టకు, ఎంత కోపం వచ్చినా నా బిడ్డను తిట్టకు. ఎందుకు అంటే ఏ పిల్లలైనా అవ్వ కొడితే నాయనతోటి చెప్పుకుంటారు, నాయన కొడితే అవ్వతోటి చెప్పుకుంటారు. ఎంత కోపం వచ్చినా నా పిల్లలు కొట్టకు, నా పిల్లలు తిట్టకు, నన్ను ఎవరు రమ్మంటారని భర్త చేతులు పెట్టినప్పుడు పక్షి పిల్లలు ఆవికచ్చి గప్పుడు అన్నది, అయ్యా నా ప్రాణం పోతుంది, నా ప్రాణం మిగినాక నాకు భార్య లేదని మారుబొట్టు పెట్టకు, మల్లలాగా వాడకు, నువ్వు మళ్ళీ పెళ్లి చేసుకుంటే అయ్యా నా పిల్లల మీదికి మరవన్న తల్లిని దేకు ఓరాదా, మరవన్న తల్లిని తెస్తే ఇప్పుడు వచ్చిన ఆడదానికి గురాలు పెద్దయి, మా ఇల్లు ఊసినాడు మారువారం వచ్చిన ఆడదానికి మాటలు పెద్దయి.
బాబా
నా పిల్లలకు మరవన్న తల్లిని తెస్తే మందే అంటదో మాకే అని నా పిల్లల మరణం చేస్తుంది. సచ్చిన దాని పిల్లలే ఓ
నాదా
వచ్చిన దాని కాళ్ళ కింద
కింద
ఓ నాదా బాబా
సచ్చిన దాని పిల్లలయ్యా ఓ నాదా, వచ్చిన దాని కాళ్ళ కింద ఓ నాదా, నా పిల్లల బతుకు ఎయ్యకయ్యా,
అయ్యా ఓ నాదా కళ్ళ కింద ఓ నాదా అయ్యా ఓ నాదా
నా పిల్లలాగా ఉయ్యకయ్యా ఓ నాదా, నా పిల్లలకు ఎవరు లేరే ఓ నాదా, అవ్వలేని పిల్లలానే ఓ
ఓ నాదా ఆరో నాదా
ఆగాము ఎయ్యకు నాదా, ఆగాము ఎయ్యకే నాదా, నీ బాధ బాచేను నాదా,
బామా
నువ్వు కొడితే నువ్వు తిడితే పిల్లలకు ఎవరయ్యా, ఎవరు లేని పిల్లలయ్యా, నువ్వు దెబ్బ కొడితే నా పోతవ కాడికొచ్చి ఓ అవ్వా నన్ను బాబు కొడతానికి ఇప్పుడు ఏడబోతువా, నువ్వు ఇప్పుడేడబోతివవ్వా, నన్నెందుకు అన్నావే అవ్వో, నా కట్టం చూతురావే అవ్వా, నా సుఖం చూతురావే అవ్వా, నా పిల్లలు ఎడతారు నా కానీ భర్త కాళ్ళ మీద వాడి విల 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 ప్రాణం విడిచిందే.
గాలాడు మాత్రం భర్త కాళ్ళ మీద పడి ఒక్కొక్క మాట చెప్పుకున్న దారానికి నల్ల ఊసలేసినట్టు ఒక్కొక్క మాట చెప్పింది.
అక్క స్టాండ్ పెట్టు.
గాలాడు మాట అయిపోయింది. అయ్యో బామా నీ మాట అయిపోయింది లేవని గట్ల భార్య మీద ఒరిగినాడా, భార్య మీద ఒరిగినాడా.